Hello, welcome to our Rc media tomato prices. ముందుగా రైతన్నలందరికీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు ఎగ్జాక్ట్గా 8 గంటల 45 నిమిషాలకు కోలార్ టమాటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల సమాచారం ప్రకారం వివరాలు అందిస్తున్నాము. ఈరోజు 30వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం మంగళవారం. ఇక ప్రారంభంలోనే ధరల విషయాల్లోకి డైరెక్ట్గా వెళ్దాం, తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. టాప్ రేట్లు అయితే ప్రారంభంలోనే దూసుకెళ్ళాయి. 650 నుంచి 710, 720 రూపాయల వరకు ధరలు టాప్ రేట్లు పలికాయి ఈరోజు. ఇక ఇక్కడ వచ్చి 15 కేజీల బాక్స్ వెయిట్తో వేలం వేస్తారు. ఇక మిగతా యావరేజ్లు, మిక్సింగ్లు, మీడియాలు ధరలకు వెళ్ళే ముందుగా రైతు సోదరులు వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటో ధరలు అయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 200 రూపాయల వరకు వెళ్ళాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే 200 రూపాయల నుంచి ప్రారంభమై 400 రూపాయల వరకు వెళ్ళాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే 400 రూపాయల నుంచి ప్రారంభమై 500, 600 రూపాయల వరకు వెళ్ళాయి. ఎక్కువ భాగం మనం గమనించాల్సిన విషయం ఏమంటే యావరేజ్గా ఎంత ధరలు వినాయి అనేది గమనించాలి. యావరేజ్ ధరలు అయితే 500 నుంచి 650 రూపాయల వరకు ధరలు పలికాయి. ఇక సూపర్ టాప్ ఐటమ్స్ అయితే 600 రూపాయలతో ప్రారంభమై 650, 700, 720 రూపాయల ధర టాప్ రేట్ పలికింది. దాదాపు ఇంచుమించు అన్ని మండీల్లోన ఈ రేట్లు పలుకుతున్నాయి. ఇక ప్రతి ఒక్క రైతన్న గమనించాల్సిన విషయం ఏమంటే ఎక్కువగా యావరేజ్ ధరలే తీసుకోవాలా. టాప్ రేట్లు అయితే ఏదో ఒకటి రెండు లాట్లే పలుకుతాయి. Thank you for watching Rc media. Thank you.